ధనధాన్యాలను ప్రసాదించి కోరిన కోర్కెలు నెరవేర్చే sri venkateswara dwadasa nama stotram. అస్య sri venkateswara dwadasa nama స్తోత్ర మహామంత్రస్య బ్రహ్మా ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వెంకటేశ్వరో దేవత ఇష్టార్థే జపే వినియోగః. నారాయణో జగన్నాథో వారిజాసన వందితః స్వామి పుష్కరిణీవాసి శంఖచక్ర గదాధరః పీతాంబరధరో దేవో గరుడాసన శోభితః కందర్పకోటి లావణ్యః కమలాయతలోచనః ఇందిరాపతి గోవిందః చంద్రసూర్య ప్రభాకరః విశ్వాత్మా విశ్వలోకేశో జయ శ్రీ వెంకటేశ్వరః. ఏతద్వాదశ నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః దారిద్ర్య దుఃఖ నిర్ముక్తో ధనధాన్య సమృద్ధిమాన్ జనవశ్యం రాజవశ్యం సర్వకామార్థ సిద్ధిదం దివ్యతేజ సమాప్నోతి దీర్ఘమాయుశ్చ విందతి గ్రహరోగాది నాశం చ కామితార్థ ఫలప్రదం ఇహ జన్మని సౌఖ్యం చ విష్ణు సాయుజ్యమాప్నుయాత్. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే బ్రహ్మనారద సంవాదే శ్రీ వెంకటేశ ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.